అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
భర్త చేతిలో కిరాతకంగా హత్యకు గురైన 5 నెలల గర్భిణి స్వాతి అంత్యక్రియలను సోమవారం రాత్రి స్వగ్రామంలో చేశారు. 10:30కి అంబులెన్స్లో హైదరాబాద్ నుంచి వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చేరుకున్న స్వాతి మృతదేహాన్ని నేరుగా శ్మశాన వాటికి తీసుకెళ్లారు. ఆ మూటను విప్పకుండా అలాగే చితి మీద పెట్టి ఉంచారు. తండ్రి రాములు కూతురుకు తల కొరివి పెట్టారు. చివరి చూపు కూడా నోచుకోలేకపోతిమి కదా బిడ్డ అంటూ కుటుంబ సభ్యులు చేసిన రోదనలు అక్కడ వాళ్ళందరినీ కూడా బాధ పెట్టిన పరిస్థితుంది. భారీ పోలీసు బందోబస్తు మధ్య స్వాతి అంత్యక్రియలు జరిగాయి. ఇదిలా ఉంటే నిందితుడు మహేందర్ రెడ్డి తరఫు ఎవరూ కూడా శ్మశాన వాటిక వద్దకు రాలేదు. అక్కడ అంత్యక్రియలు చేస్తున్న సమయంలో అంబులెన్స్లో తీసుకొచ్చినటువంటి ఆ మూటను అదేవిధంగా పెట్టారు. ఎందుకంటే మిగతా శరీర భాగాలు ఏమీ లేవు, కేవలం అక్కడ మొండెం మాత్రమే ఉంది. పోలీసులు దాన్ని మాత్రమే స్వాధీనపరుచుకున్నారు. చేతులు, తల, కాళ్ళు అన్నీ కూడా మూసీ నదిలో పడేశాడు కదా దుర్మార్గుడు మహేందర్ రెడ్డి. అందుకే ఆ మూటని విప్పలా ఎవరు, అట్లాగే పెట్టి అంత్యక్రియలు చేసిన పరిస్థితి ఉంది. నిందితుడి తల్లిదండ్రులు ఆదివారమే అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇంటికి తాళం వేసుకుని వెళ్ళిపోయారు. హైదరాబాద్లో ఎక్కడో బంధువుల ఇంట్లో తలదాచుకున్నట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే వాళ్ళు దొరికితే వాళ్ళని వీడు చేసిన నేరానికి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా అది శాపంగా మారిన పరిస్థితుంది. వాళ్ళు ఎక్కడా ఊళ్ళో కనిపించట్లా, వెళ్ళిపోయారు. మహేందర్ రెడ్డి కుటుంబ సభ్యులే ఈ అంత్యక్రియలు చేయాలని చెప్పి ముందు డిమాండ్ చేశారు. కానీ తర్వాత అసలు అలాంటి దుర్మార్గుల ఆ కుటుంబ సభ్యులు ఎవరూ కూడా ఇక్కడికి రావద్దని చెప్పి వాళ్ళు ఆందోళన చేయడంతో అసలు అప్పటికే వాళ్ళు లేరు, వెళ్ళిపోయారు. ఎప్పుడైతే మహేందర్ రెడ్డి తన భార్యను చాలా దారుణంగా చంపేశాడు అన్న వార్త బయటకు వచ్చిందో అప్పుడే వాళ్ళు పారిపోయారు. అయితే ఈ కేసుకు సంబంధించి క్లియర్గా 2 నిమిషాలు మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. వాడు చేసినటువంటి దుర్మార్గాన్ని ఒక్కసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. వాడు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు స్వాతిని. ఇలా పెళ్లి చేసుకున్నాడో లేదో అనుమానంతో ఒకసారి అబార్షన్ కూడా చేయించాడు. అనుమానం పెనుభూతమై మొత్తం కుటుంబాన్ని ఛిద్రం చేసినటువంటి పరిస్థితి ఉంది. ఒకసారి వికారాబాద్లో అబార్షన్ చేయించాడు. ఆ తర్వాత ఫ్యామిలీని హైదరాబాద్లో పెట్టారు. వీడేమో ర్యాపిడోలో వర్క్ చేసుకుంటా ఉన్నాడు, ఏమో కాల్ సెంటర్లో పనిచేస్తుంది. కాల్ సెంటర్లో పనిచేసిన దగ్గర నుంచి వీడికి అనుమానం పట్టుకుని, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తా ఉన్నావు, నువ్వు అసలు కాల్ సెంటర్ జాబ్ మానేసే అని చెప్పి ఇంట్లో కూర్చోబెట్టాడు.
వేధింపులు ఎక్కువైపోయినాయి. అనుమానంతో ఇష్టం వచ్చినట్టుగా తిట్టడం, కొట్టడం, 4-5 సార్లు పంచాయతీలు కూడా జరిగినాయి. ఒకసారి గృహహింస కేసు కూడా పెట్టింది. పెళ్ళైనటువంటి కొన్ని రోజులకే ఇంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయని చెప్పి ఆమె చాలా బాధపడేది. ప్రేమ పేరుతో ఎంత దారుణంగా మోసం చేసి పెళ్ళైన తర్వాత ఇంత వేధింపులకు గురి చేస్తాడు అనుకోలేదు. ఒక రాక్షసులాగా, ఒక సైకోలాగా బిహేవ్ చేస్తున్నాడంటూ తల్లిదండ్రులతో కూడా చాలాసార్లు ఫోన్లో చెప్పి బాధపడ్డ పరిస్థితి ఉంది. మారతాడు మారతాడు అనుకుంటే మారల. అయితే ఆగస్టు 27వ తారీఖు వినాయక చవితి పండుగ వస్తుంది. ఇప్పుడు 5 నెలల గర్భంతో ఉన్నాను. నేను టెస్టులు చేయించుకోవడానికి వెళ్ళి పండగకి ఇంటికి వెళ్ళొస్తాను అని అన్నది. మా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళొస్తాను అన్నది. ఇది నచ్చలేదు ఆ సైకో మహేందర్ రెడ్డికి. చాలా దారుణంగా ప్లాన్ వేశాడు. అంతకుముందు చంపేసే ముందు రోజు హైదరాబాదులోనే ఉంటున్న స్వాతి పిన్ని దగ్గరికి ఒకసారి వెళ్ళాడు. అనిత ఆమె దగ్గరికి వెళ్ళి, రోజు గొడవలు అవుతున్నాయి, పరిస్థితి ఏం బాగాలేదు, ఒక్కసారి మీరు రండి, ఆమెతో మాట్లాడండి, నేను వద్దన్న పనే చేస్తా ఉందని చెప్పి ఆయన దగ్గర చెప్పాడు. సరే నువ్వు వెళ్ళు, ఇప్పుడు నేను వస్తాను, ఒకరోజు చూసుకొని వస్తాను, గొడవ పడకండి అని చెప్పి సర్ది చెప్పి పంపించింది. అట్లా పంపించని లేదో ఆ ఇంటి నుంచి ఇంటికి బయలుదేరడం లేదో మార్గ మధ్యలోనే తన మైండ్ మొత్తం మార్చేసుకున్నాడు. ఒక సైకోలాగా ప్లాన్ గీశాడు. ఇంటికి వెళ్ళటమే దారి మధ్యలో హ్యాక్సా బ్లేడ్ ఒకటి కొనుక్కున్నాడు. చంపేసి కట్ చేసేయాలని చెప్పి ముందే అనుకున్నాడు. ఆ బ్లేడ్ కొనుక్కుని ఇంటికెళ్ళి కావాల్సుకుని గొడవ పెట్టుకున్నాడు. గొడవ పెట్టి గొంతు మీద చేయి పెట్టి నొక్కేసి ఊపిరాడకుండా చేసి చంపేశాడు. చంపిన తర్వాత ఈ శవం ఏం చేయాలో ముందు ఒక ప్లాన్ గీసుకున్నాడు కదా, దాని ప్రకారం ఆ హ్యాక్సా బ్లేడ్తో తల వేరు చేశాడు. తర్వాత కాళ్ళు చేతులు వేరు చేశాడు. మొండెం మాత్రం మిగిలింది. వాటన్నిటిని కూడా మనం చెత్త తీసుకెళ్తాం కదా బ్లాక్ కవర్స్లో, అలాంటి కవర్స్లో తల ఒక బ్యాగ్లో పెట్టాడు, కాళ్ళు చేతులు ఒక బ్యాగ్లో పెట్టాడు. మొత్తం కట్ చేసి బరువైనటువంటి రాళ్ళు పెట్టాడు ఒక్కొక్క బ్యాగులో. ఎందుకంటే మూసీ నదిలో పడేయాలని చెప్పి ముందే ప్లాన్ వేసుకున్నాడు కదా. ఆ రాళ్ళు పెట్టి వదిలితే ఆ బరువుకి వాటర్ లోపలికి వెళ్ళిపోతుంది, శరీర భాగాలు పైకి తేలవు, నన్ను ఎవరు గుర్తుపట్టలేరు, నన్ను పోలీసులు కూడా పట్టుకోలేరని చెప్పి ప్లాన్ చేసుకుని ఆమె శరీర భాగాలు ఎక్కడ కూడా ఎవరికీ దొరకకూడదన్న ఉద్దేశంతో అలా రాళ్ళు పెట్టి బ్యాగులో వేసి మూసీ నదిలో పడేశాడు. మూసీ నదిలో పడేసే టైంలో శరీర భాగాలు కట్ చేసిన తర్వాత దగ్గరలో ఉన్న పాన్ షాప్కి వెళ్ళి సిగరెట్ల మీద సిగరెట్లు వేశాడు. దాన్ని కూడా పోలీసులు నిర్ధారించారు. ఆ సీసీ ఫుటేజ్లో అన్నీ కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. సిగరెట్ తాగుతూ వాళ్ళ చెల్లికి ఫోన్ చేశాడు. మహేందర్ రెడ్డి తన చెల్లికే ఫోన్ చేశాడు. స్వాతి కనిపించట్లేదు, నాతో గొడవ పడింది, ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, కనిపించట్లేదు, బట్టలు సర్దేసుకుని వెళ్ళిపోయిందని చెప్పి ఒక డ్రామా, కొత్త డ్రామా ప్లే చేశాడు. మహేందర్ రెడ్డి చెల్లెలు దగ్గర బంధువు అయినటువంటి గోవర్ధన్ రెడ్డికి సమాచారం ఇచ్చింది.
ఎటో వెళ్ళిపోయింది స్వాతి అని చెప్తా ఉన్నాడు అన్నయ్య. ఒకసారి నువ్వు వెళ్ళు అక్కడికి, ఏం జరిగిందో ఒకసారి కనుక్కో అంటే గోవర్ధన్ రెడ్డి వచ్చాడు. వస్తే అప్పటికే మూసీ నదిలో పడేశాడు. గోవర్ధన్ రెడ్డి వస్తున్నాడన్న విషయం తెలిసే అప్పటికే 2 మూటలు తీసుకెళ్ళి మూసీ నదిలో పడేశాడు. మొండెం మాత్రమే ఉంది, ఇంట్లో ఎవరికి కనిపించకుండా మొండెం దాచిపెట్టాడు. గోవర్ధన్ రెడ్డి వచ్చి అడిగితే, ఎడిపోయిందిరా, ఏం గొడవ పడ్డారు, అతను ఎక్కడికి పోయిందని చెప్పి అడిగితే, ఏమో ఎక్కడికి వెళ్ళిపోయిందో చెప్పలేదు, గొడవ పడింది, కోపంతో వెళ్ళిపోయింది, బట్టలు సరి తీసుకుని ఎక్కడికి పోతుందో నాకెందుకు చెప్తుంది అన్నాడు. సరేదా పోలీసులకి మిస్సింగ్ కేసు పెడదాం అని చెప్పేసి వెళ్ళారు. ముందు ఉప్పల్ పిఎస్కి వెళ్ళారు. ఉప్పల్ పిఎస్ కాదు, మేడిపల్లి పిఎస్ వేరే స్టేషన్ వస్తుంది, అక్కడికి వెళ్ళండి అంటే పోలీసులు అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పోలీసులకి ఇలాంటి కేసులు వందలు చూస్తుంటారు కదా, వాళ్ళకి అర్థమైపోయింది వీటి తత్తరపాటుగా సమాధానాలు చెప్పడం, ఏదో మిస్ అయింది అంటున్నాడు, గొడవ పడ్డాడు అంటున్నాడు, వీడేదో చేస్తుంటాడని చెప్పి గట్టిగా పోలీసులు తమదైన స్టైల్లో అడిగితే అప్పుడు బయటపడ్డాడు. నేనే చంపేశాను, ముక్కలు ముక్కలుగా నరికేసి మూసీ నదిలో పడేశాను అని చేసినటువంటి ఆ ఘోరాన్ని, ఆ నేరాన్ని పోలీసులు ముందు ఒప్పుకున్నాడు. ఇప్పుడు పోలీసులు, డిఆర్ఎఫ్ సిబ్బంది, జిహెచ్ఎంసీ వాళ్ళందరూ కూడా మూసీ నదిలో వెతుకుతూ ఉన్నారు. కానీ ఒక్క శరీర భాగం కూడా కనిపించలా. మొత్తం శరీర భాగాలు కనిపిస్తే ఆ కుటుంబ సభ్యులకు అప్పగిద్దాం, వాళ్ళు అంత్యక్రియలు చేసుకుంటారని చెప్పి పోలీసులు వెతికారు, బాగానే ప్రయత్నం చేశారు. కానీ వాటర్ ఎక్కువ ఉండటం వల్ల, వరద ఎక్కువ ఉండటం వల్ల దాన్ని కనిపెట్టలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇంకా దొరకలా. ఆ వరద కొద్దిగా వాటర్ తగ్గితే దొరుకుతాయేమో, ఎందుకంటే బలమైన రాళ్ళు, పెద్ద పెద్ద రాళ్ళు ఆ బ్యాగులో వేసి పెట్టాడు కాబట్టి వాటర్ లోపల ఎక్కడో బురదలో కూరుకుపోయి ఉంటాయి, వాటిని వెలికి తీస్తామని చెప్పి పోలీసులు చెప్తా ఉన్నారు. అవి ఉంటే దొరికితే కనుక కుటుంబ సభ్యులకు అప్పగించేవాళ్ళు. ఇంత దుర్మార్గంగా ప్రవర్తించాడు మహేందర్ రెడ్డి. కేవలం అనుమానం పెనుభూతమై విపరీతంగా గొడవలు జరిగి చంపే పరిస్థితికి వచ్చాడు మహేందర్ రెడ్డి. ఇంత క్రిమినల్ మైండ్ సెట్తో ఆలోచించినటువంటి పరిస్థితి ఉంది. స్వాతి సిస్టర్ కూడా చెప్తుంది, ఒకరోజు నన్ను కూడా తీవ్రంగా ఇబ్బంది పెట్టాడు, అక్క ఆసుపత్రిలో ఉంది, పిచ్చి పట్టింది దా అని చెప్పి నా కారు ఎక్కని చెప్పి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు. నేను ఆ రోజు అతని కారు ఎక్కుంటే కనుక నన్ను కూడా ఏదో ఒకటి చేసేవాడు ఆ సైకో వెధవ. వాడిని ఉరిశిక్ష వేయండి, వాడిని చంపేసేయండి, లేదంటే మళ్ళీ మా అమ్మా నాన్నల మీద వాడు పగ పెంచుకుంటాడు అని చెప్పి ఆ చెల్లెలు శ్వేత కూడా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. ఆ మహేందర్ రెడ్డి అనేవాడు ఎంత సైకో కాకపోతే చూడండి, ఎంత క్రిమినల్ మైండ్ సెట్ కాకపోతే చూడండి. చంపేసి హ్యాక్సా బ్లేడ్తో కాళ్ళు చేతులు తల కట్ చేసి నదిలో పడేశాడంటే వాడు ఎంత క్రూరత్వంగా తయారైపోయాడో, వాడు మానసిక స్థాయి ఎంత దారుణంగా ఉందన్నది చాలా క్లియర్గా అర్థమవుతోంది నిజంగా. ఎందుకంటే ఆ శరీర భాగాలు దొరికితే నిన్న అంత్యక్రియలు చేశారు, మొండె భాగం ఒకటే, మొండెం ఒకటే చితి మీద పెట్టి కాల్చినటువంటి పరిస్థితి ఉంది. అంత్యక్రియలు అలా చేయాల్సిన పరిస్థితి ఉంది. కనీసం చివరి చూపు నా కూతురి తల దొరికినా సరే ఒక్కసారి చూసుకునే వాళ్ళం కదా అని చెప్పి గుండెలు బాదుకుంటూ రోధిస్తూ ఉన్నారు స్వాతి తల్లిదండ్రులు, ఏడుస్తూ ఉన్నారు, శ్మశానంలో పడి ఏడుస్తూ ఉన్నారు.
ఈ మహేందర్ రెడ్డి అనేటువంటి వెధవ సైకోని ఏం చేయాలి? బోడుప్పల్లో జరిగినటువంటి ఈ దారుణ ఘటనకు సంబంధించి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్కసారిగా షాకు గురై. ఆ మధ్యలో మీర్పేటలో కూడా ఇదే రకంగా జరిగింది. ఒకటి ఆర్మీలో పనిచేసినటువంటి ఆఫీసర్ అంట, వాడు మొత్తం శరీర భాగాలన్నీ గతంలో మనం మాట్లాడుకున్నాం దీని గురించి, కుక్కర్లో వేసి బాయిల్ చేసి తొక్కు తొక్కు చేసి మాయం చేశాడు. సో డెఫినెట్గా ఈ కేసుకు సంబంధించి కూడా పోలీసులు చాలా సీరియస్గా ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. చాలా కఠినంగా శిక్షలు వేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు కుటుంబ సభ్యులు. ఉరి శిక్ష వీడికి సరైన శిక్ష అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ స్పందించండి. వాడు చేసినటువంటి ఈ దారుణానికి సంబంధించి ఇంత ఘోరమైనటువంటి ఈ ఘటనని ఏ విధంగా చూస్తారు? వాడికి ఎలాంటి శిక్ష అయితే కరెక్టు? కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి.